లేదా మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగిందనమాట. టికెట్ పై కనిపించదు, కట్టాల్సిందే. ఎలక్ట్రిక్ బస్సుల్లో గ్రీన్ ట్యాక్స్ పేరిట అదనపు వసూలు. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో బస్సు ప్రయాణాలు చేసే వరకు ఊహించిన షాక్ అయితే తగులుతుంది. తెలంగాణ ఆర్టీసీ ఇటీవల ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతూ ఆధునికతనైతే సంతరించుకుంటుంది. ఇంధన భారాన్ని తగ్గించడంతో పాటు పర్యావరణాన్ని పరిరక్షించే ఉద్దేశంతో వీటిని అందుబాటులోకి తెస్తుంది. అయితే ఈ బస్సులో గ్రీన్ ట్యాక్స్ పేరుతో టికెట్పై అదనపు ఛార్జీలు వసూలు చేయడంపై ప్రయాణికులు పెదవైతే విరుస్తున్నారు. ఎక్స్ప్రెస్ బస్సులో 10 రూపాయలు, మిగతా వాటిలో 20 రూపాయల చొప్పున అదనంగా వసూలు చేస్తున్నారు. పైగా ఈ సమాచారాన్ని టికెట్పై ముద్రించడం లేదు. తరచూ ప్రయాణించే వారికి మాత్రమే ఈ అదనపు ఛార్జీల గురించి తెలుస్తుంది. దీంతో చెప్పకుండా ఎందుకు వసూలు చేస్తున్నారని కండక్టర్తో వాగ్వాదానికి దిగుతున్నారు. గతంలో టికెట్పై బస్ ఛార్జీలతో పాటు టోల్గేటు, సెస్ ఛార్జీల వివరాలు ముద్రించేవారు. వరంగల్ రీజన్ ప్రస్తుతం 74 ఎలక్ట్రిక్ బస్సులు ఆర్టీసీ నడుపుతుంది. హైదరాబాద్ రూట్లో డీజిల్ బస్సును తగ్గించి వీటిని తిప్పుతుంది. ఇందులో 19 డీలక్స్, 34 ఎక్స్ప్రెస్లు, 21 సూపర్ లగ్జరీలు ఉన్నాయి. ఇందులో వరంగల్ నుంచి హైదరాబాద్ డీలక్స్ బస్సుకు 200 రూపాయలు ఛార్జీ కాగా 280 రూపాయలు, ఎక్స్ప్రెస్ బస్సులకు 200 అయితే 210 రూపాయలు, సూపర్ లగ్జరీ బస్సులకు 300 అయితే 300 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ విషయంపై ఆర్టీసీ వరంగల్ రీజనల్ మేనేజర్ వివరణ కోరగా ఎలక్ట్రిక్ బస్సులో టికెట్పై గ్రీన్ ట్యాక్స్ అదనంగా పడుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతుంది. టికెట్పై ఈ విషయాన్ని ముద్రించేలా ఉన్నతాధికారులతో మాట్లాడుతున్నాం అని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. సో తెలంగాణలో బస్సులో ముఖ్యంగా ఎలక్ట్రికల్ బస్సులో ప్రయాణించే వారికి అదనపు డబ్బులు అయితే కట్టాల్సి వస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.